ఏప్రిల్ ఇరవై రెండు అంటే నిన్న నాలుగు నుంచి ఆరుగురు టెర్రరిస్టులు జమ్మూ అండ్ కాశ్మీర్లోని pahalgam అనే టౌన్ దగ్గర మన భారతదేశ ప్రజలని కాల్చి చంపేశారు. అసలు వీళ్ళు ఎలా వచ్చారు, ఎలా చంపారు, ఎందుకు చంపారు? pahalgam అనేది జమ్మూ అండ్ కాశ్మీర్లో ఒక అందమైన నగరం. రెండు వేల పంతొమ్మిదిలో pulwama attack జరిగింది కదా, ఆ ప్లేస్ నుండి డెబ్బై ఒకటి కిలోమీటర్ల దూరంలోనే ఈ pahalgam టౌన్ ఉంటుంది. ఇది చాలా అందమైన ప్రదేశం. దట్టమైన అడవులు, లోయలు, మంచి వాతావరణం ఉంటుంది. అందుకని మన భారతదేశం ఇతర రాష్ట్రాల నుంచి ఎంతోమంది టూరిస్టులు ఈ పహల్గామ్కి వస్తూ ఉంటారు. ఇది చాలా రిమోట్ ఏరియా. ఈ pahalgam టౌన్కి దగ్గరలో బైసరన్ అనే ప్లేస్ ఉంది. ఈ ప్లేస్ అంతా గడ్డితో ఒక గ్రౌండ్ లాగా ఉంటుంది. ఈ ప్లేస్లో నిన్న మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాలకు ఆ టెర్రరిస్టులు ఎం ఫోర్ కార్బన్స్ మరియు ఏకే ఫార్టీ సెవెన్ గన్స్తో వచ్చి మన ఇండియన్ టూరిస్ట్స్ మీద సడన్గా అటాక్ చేశారు. ఈ ప్రదేశం చాలా అందమైన ప్రదేశం. కొన్ని రోజుల క్రితం ఇక్కడ వర్షం పడింది. వర్షం పడ్డాక వస్తే వెదర్ చాలా బాగుంటుంది అని మన వాళ్ళు అక్కడికి వెళ్ళారు. ఆ ప్లేస్ చుట్టూ దట్టమైన అడవులు ఉంటాయి. ఆ అడవుల్లో నుంచి వచ్చి మన వాళ్ళ మీద సడన్గా అటాక్ చేసేశారు. అది కూడా ఎలా అంటే వాళ్ళు పోలీసుల్లాగా వచ్చి టూరిస్టుల పేర్లు, మతాలు అడిగి మరీ కాల్చి చంపేశారు. పేరును బట్టి తను Muslim are Hindu అనేది చెప్పొచ్చు. కేవలం హిందూస్ని మాత్రమే టార్గెట్ చేసి చంపేశారు. అలాగే చంపే ముందు వాళ్ళని కల్మా అనే పదం చెప్పమని అడిగారు. ఈ కల్మా అనే పదం పాకిస్తానీ ముస్లింలు వాళ్ళ ప్రేయర్స్లో వాడతారు. అలా ఇరవై ఎనిమిది మందిని చంపేశారు. మరో ఇరవై మందికి తీవ్రంగా గాయాలయ్యాయి. అసలు ఈ అటాక్ చేసిన వారు ఏ టెర్రరిస్ట్ గ్రూప్కి చెందినవారు? ఈ అటాక్ని చేసింది the resistance front అనే ఆర్గనైజేషన్. వీళ్ళు కాశ్మీర్లోనే యాక్టివ్గా ఉండే ఒక టెర్రరిస్ట్ గ్రూప్. మన ఇండియన్ గవర్నమెంట్ అలాగే ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారు అంటే లష్కర్ ఈ తైబా అనే ఒక పాకిస్తాన్ జిహాదీ గ్రూప్ ఉంది. వీళ్ళ గోల్ ఏంటి అంటే కాశ్మీర్ మొత్తాన్ని పాకిస్తాన్లో కలపడం. నిన్న అటాక్ చేసిన టెర్రరిస్టులు కూడా ఈ లష్కర్ ఈ తైబా గ్రూప్కి చెందిన వాళ్ళే అని చెబుతున్నారు.